తర్వాతిగా Kanya Rashi. టో పా పి పు షం నా ఠ పే పో అనే అక్షరాలతో పేరు కలిగినటువంటి వారు Kanya Rashi కిందికి వస్తారు. Kanya Rashi వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా సూచించబడుచున్నది. Kanya Rashi వారికి వృద్ధి అవకాశాలు మరియు సానుకూల మార్పులతో నిండి ఉంటుంది. పని విషయంలో క్రమశిక్షణ అవసరము. సవాళ్లను ఎదుర్కొనే శక్తి కూడా పెరుగుతుంది. కొన్ని ఉద్రిక్తలు మరియు వివాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉన్నది. ఉద్యోగ అవకాశాలు, నాయకత్వ లక్షణాలు మరియు వృత్తిపరమైన విజయాలు ఈ సంవత్సరం ఈ రాశి వారికి పెరిగే అవకాశం ఉన్నది. మీపై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు కూడా లభించే అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్, ఆస్తి నిర్వహణ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉన్నవారికి గురువు అనుగ్రహం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సంవత్సరం ముందుకు సాగుతున్న కొద్దీ Kanya Rashi వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు లేదా వారు కోరుకునే స్థలాలకు బదిలీలు జరిగే అవకాశం ఉంది. కొత్త పాత్రలు లేదా బాధ్యతలను స్వీకరించడానికి రాశివారి సంవత్సరం సిద్ధంగా ఉండాలి. Kanya Rashi వారికి ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధిని ఈ సంవత్సరం సూచిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో మీకు స్థిరమైన ఆదాయం ఉంటుంది. వ్యక్తిగత సౌకర్యాల కోసం మరియు కుటుంబ అవసరాల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. భూమి, ఆస్తి లేదా ఖరీదైన వస్తువుల్లో పెట్టుబడి పెట్టడానికి మీకు అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యులు కూడా మీకు ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో మీకు సహాయపడతారు. సంవత్సరం రెండవ భాగంలో కుటుంబ కార్యక్రమాలు, పూజలు లేదా ఇంటి మరమ్మతులు వంటి శుభకార్యాల కోసం మీరు ఖర్చు చేయాల్సి వస్తుంది. దానికి సిద్ధపడి ఉండాలి. ఉద్యోగం మరియు కుటుంబ బాధ్యతల మధ్య సమతుల్యత ఉండేలా చూసుకోవడం అవసరం. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో అవగాహన, ఆప్యాయతలు పెరుగుతాయి. మీ తండ్రి మరియు తల్లి వైపు బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీ విజయాలను చూసి మీ కుటుంబ సభ్యులు గర్వపడతారు. అయితే కొన్నిసార్లు ఈ సమయంలో కీర్తి ప్రతిష్టల కొరకు ఎదుటి వారిని లెక్క చేయకపోవడం లేదా అతిగా మీరు చేసే పనిపై దృష్టి పెట్టడం వల్ల కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. మీరు మీ అతి జాగ్రత్త లేదా అతి భయం కారణంగా మీ జీవిత భాగస్వామి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు వచ్చే అనవసర అనుమానాలు, భయాల కారణంగా కుటుంబ సభ్యుల ప్రశాంతత కరువయ్యే అవకాశం ఉన్నది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారికి శని 6వ ఇంట్లో ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి, మనోధైర్యం మరియు శారీరక బలం పెంపొందించే అవకాశం ఉన్నది. అయితే ఈ సంవత్సరం రెండవ భాగంలో కేతు గోచారం 12వ ఇంటిలో ఉండడం వల్ల మీరు కొంత మానసిక ఒత్తిడి లేదా భాగోద్వేగ సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారికి కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఆస్తి సంబంధిత వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ లేదా కన్సల్టెన్సీ సేవల్లో పెడితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపార భాగస్వామితో చర్చలు జరిపేటప్పుడు లేదా కొత్త భాగస్వామి ఒప్పందాలు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏడవ ఇంటిలో శని గోచారం కారణంగా మీకు మీ భాగస్వాములకు మధ్య వివాదాలు ఏర్పడే అవకాశం కానీ సమస్యలు తలెత్తే అవకాశం కానీ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఈ రాశి వారికి ఈ సంవత్సరం సూచన చేయడం జరుగుతుంది.